Tollywood hero Varun Sandesh wife నటి Vithika Sheru ఆత్మహత్య చేసుకుందనే వార్త మంగళవారం రాత్రి సోషల్ మీడియాలో వైరల్ అయింది. కుటుంబ కలహాల వల్లే ఆవిడ ఈ నిర్ణయం తీసుకుందంటూ పెద్ద ఎత్తున పుకార్లు వచ్చాయి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టుగా ఫోటోలు కూడా సర్క్యులేట్ అయ్యాయి. అయితే వితిక మీడియా ముందుకు వచ్చి ఆ వార్తలను ఖండించారు. నేను హాస్పిటల్కి వెళ్లిన మాట వాస్తవమే, కానీ సూసైడ్ అటెంప్ట్ చేశాను అనేది మాత్రం నిజం కాదు. 3 నెలలు యుఎస్లో ఉండి రీసెంట్గా హైదరాబాద్ వచ్చాను. సో నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు. నిద్ర కూడా పట్టకపోవడంతో డాక్టర్కి కాల్ చేసి నిద్ర మాత్రల గురించి అడిగి తీసుకున్నాను. 1-2 వేసుకున్నా నిద్ర పట్టకపోవడంతో ఇంకొక 2 టాబ్లెట్స్ వేసుకున్నాను. దాంతో బాగా నిద్ర పట్టేసింది. ఇంట్లో వాళ్లు లేపటానికి ప్రయత్నించినా లేవకపోవడంతో హాస్పిటల్కి తీసుకువెళ్లారు. నేను ఇప్పుడు బానే ఉన్నాను. ఒకవేళ సూసైడ్ చేసుకునేదాన్ని అయితే 4 టాబ్లెట్ల కంటే ఎక్కువ వేసుకునేదాన్ని కదా. మా వైవాహిక బంధంలో ఎలాంటి గొడవలు లేవు. ఇంకొక నెలలో మా వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. నేను వరుణ్ సందేశ్ ఆ ప్లానింగ్స్లో ఉన్నాం. ఇలాంటి తప్పుడు ప్రచారం చేయకండి. ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి కనుక్కుని న్యూస్ వేస్తే బాగుంటుంది. ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటూ మీడియాకి తెలియజేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.